షాలోమ్ ఫ్రెండ్స్, ఈ మధ్యలో క్రైస్తవ సమాజంలో ఒక వివాదము ఎక్కువగా మరి రేగుతూ ఉన్నది, తలెత్తుతూ ఉన్నది. ఈ విషయం చాలా చర్చనీయాంశం కూడా అవడం జరిగింది. ఇది ఇప్పుడే కాదు, ఎప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి కాదు, అనేక సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంటుంది. అదేమిటంటే క్రైస్తవులకు రాజకీయాలు ఎందుకు అని మనం మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం ఏం మాట్లాడినా కానీ వాక్యానుసారంగా మనం మాట్లాడుతున్నది సరైనదా కాదా, మన నిర్ణయం సరైనదా కాదా, మనం ఏం మాట్లాడుతున్నాం అనే విషయాన్ని మన వాక్యంతో సరి చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉన్నదని ప్రతి క్రైస్తవుని కూడా తెలుసు. కానీ అయినా అనేక విషయాలు అలా మాట్లాడుతూనే ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ వచనం చాలామంది మధ్యలో వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాజులైన యాజకులను రాసి ఉన్నది. అయితే ఇది తెలుగు ట్రాన్స్లేషన్లో అలా రాయబడి ఉంది, కానీ రాజులు యాజకులు రెండు కాలేము మనం. ఒక విషయాన్ని మనం ఫస్ట్ గమనించాల్సి ఉన్నది. ఎందుకంటే రెండు పడవలో కాలు పెట్టకూడదు. ఒకవేళ ఎవరైనా రాజకీయంలో ఉన్న వ్యక్తి యాజక ధర్మం అంటే దేవుని సేవ కూడా, అంటే సువార్త చెప్పడం అనేది ప్రతి ఒక్క విశ్వాసి యొక్క బాధ్యత. కాబట్టి రాజకీయంలో ఉన్న వ్యక్తి సువార్త పని చేసుకుంటూ చేసుకోకూడదు, చేయవచ్చు. కానీ యాజకత్వంలో ఉంటూ ఫుల్ టైం మినిస్ట్రీలో ఉంటూ రాజకీయంలో కూడా నేను చేస్తాను అంటే రెండు పడవల కాలు పెట్టినట్టే, అది ఎన్నటికీ కుదరదు. అయితే ఇలాగనే ఉండాలి, అలాగనే ఉండాలి. రెండిట్లో కూడా కాలు పెట్టడానికి ఏమాత్రము అది సరైన పద్ధతి కాదు. అయితే ముఖ్యమైన విషయం గమనించాలి. బైబిల్లో ఇలా ఉంది, ద్వితీయోపదేశ కాండము పదిహేడు అధ్యాయం పదిహేను నుంచి చదువుతూ ఉంటే ఇలా రాయబడింది, నీ సహోదరుల్లోనే ఒకని నీ మీదగా రాజుగా నియమించుకోలేను, నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద నియమించుకొనకూడదు. ఇంకో వచనం ఇంకో దగ్గర నేను చదువు గుర్తున్నది చదివాను. అయితే ఇక్కడ ఏంటంటే అన్యునిని నీవు నీ రాజుగా అధికారిగా నియమించుకొనకూడదు. హల్లెలూయా. నీ సహోదరులలోనే ఒకరిని రాజుగా నాయకునిగా నీవు నియమించుకోవాలి. అంతేగాని అన్యుని నీకు అధికారిగా కానీ ఒక నా రాజకీయ నాయకునిగా కానీ నువ్వు ఎన్నుకోవడం అనేది అది ఎంత మాత్రం దేవుని దృష్టిలో సరైన పద్ధతి కాదు. అయితే యాజకునిగా కానీ రాజకీయ నాయకునిగా కానీ ఒక వ్యక్తిని ఎన్నుకోవాలంటే అతని కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, అవి ఖచ్చితంగా ఉండాలి.
కొందరు దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తారంటే, నేను కొన్ని సంఘాలు చూశాను, కొన్ని అగ్ర కులాల వాళ్ళు కావచ్చు, లేకపోతే మా ఏ కులమైనా ఉండొచ్చు, వాళ్ళు తన దగ్గర సంఘంకి వచ్చేవారిని భయపెడతారు. మీరు ఎప్పుడు పైనికి రాకూడదు, మీరు ఎప్పుడు కిందే ఉండాలి, మీరు ఏ అధికారం తీసుకోవాలని ప్రయత్నాలు చేయకూడదు, అలా చేసేవాడు పడిపోతారు, అతడు లూసిఫర్లు అలాగే చేశాడు, ఇలా అనేక విషయాల చేత భయపడి భయపెట్టించి వాళ్ళని ఏం చే ఏం చేస్తారంటే వీళ్ళు చెప్పే వాక్యం వల్ల వీళ్ళు భయపడతారు. వీళ్ళు వీళ్ళని ఎలా భయపెట్టేస్తూ ఉంటారంటే, మీరు ఎప్పుడు కూడా పనికిరాని వాళ్ళలాగా కింది కిందిలోనే ఉండాలి, మీరు ఎప్పుడు పై రాకూడదు, పైకి రాకూడదు. వాళ్ళు వాళ్ళ కుమారులు, వాళ్ళ కుమార్తెలు, మనమలు, మనవరాలు వాళ్ళు మాత్రమే అన్ని అధికారులు చేపడతారనమాట. వీళ్ళని ఏ విధంగా కూడా పైకి రాకుండా కొన్ని మన చూస్తాం ఈ లోకంలో అగ్న అగ్న మరి కులాల వాళ్ళు మరి ఇతరులు కూడా చేసే పద్ధతి అదే. అలాగే ఈ చర్చ్లలో కూడా మన సంఘాలలో కూడా ఎక్కువ మటుకు వీళ్ళు ఇలా భయపెడుతూ ఉంటారు కొన్ని, అంటే అది మేము మాత్రమే తీసుకోవాలా, మాకు సంబంధించింది అన్నట్టు వాళ్ళు కావాలని కొన్ని చెప్తా ఉంటారని మీరు గ్రహించాలి. అయితే ఒక వ్యక్తిని ఎన్నుకున్నప్పుడు అతనికి ఉండవలసిన అర్హతల గురించి మనం చెప్తాము. పదహారవ వచనంలో అతడు గుర్రములను విస్తారంగా సంపాదించుకొనవలదు. అయితే ఈ హైదరాబాద్ పట్టణంలో రెండు లేదా మూడవ అతిపెద్ద సంఘం అది. అతడు ఒక యాభై లక్షల కారు కొన్న తర్వాత రెండు నెలల రెండు నెలల్లోనే మరి ఇంకో కొత్త కారు రిలీజ్ అయింది తెలియగానే అతడు ఆ కార్ని అమ్మేసి, అంటే కొన్ని ముప్పై నలభై లక్షల లాస్ చేసుకొని మరి ఇంకో కొత్త కారు కొన్నాడు. అలా ఆరు నెలలకు మూడు నాలుగు మళ్ళీ సంవత్సరం లోపటిని మళ్ళీ ఆ కారు మార్చి ఇంకో కొత్త కారు కొంటా ఉంటాడు. ఇక్కడ చెప్తా ఉన్నాడు దేవుని వాక్యము, అతడు గుర్రములను విస్తారంగా సంపాదించుకొనవలదు. అంటే ఆ రవాణా అప్పుడు చూస్తా ఉన్నాము, ఆ వాక్యం వల్ల చూస్తా ఉంటే ఇప్పుడు ఈ సేవకులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళకి ఎక్కువగా ఆస్తులు సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉన్నదనుకుంటుంది. తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుటకు గాను జనులను ఐగుప్తుకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఏలనగా యెహోవా యొక్క మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పాను. తన హృదయంను తొలగిపోకున్నట్లు అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకోకూడదు. వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకునకూడదు. మరియు అతడు రాజసింహాసనమందు ఆసీనుడైన తర్వాత లేవీలైన యాజకుల స్వాధీనంలోనున్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఆ ప్రతిని తన కొరకు వ్రాసుకొనవలెను.
అది అతని యొద్ద ఉండవలెను. తన రాజ్యమందు తాను తన కుమారులను ఇజ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగునట అగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకున్నటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆ గ్రంథమును చదువుచుండవలెను. హల్లెలూయా. అయితే ప్రతిరోజు నువ్వు దేవుని ఒక గ్రంథము చదవకపోతే నువ్వు యాజకునిగా కూడా పనికిరావు, అలాగే రాజకీయ నాయకునిగా కూడా అతడు పనికిరాడని అర్థం. ఒక వ్యక్తి దేవుని సేవలో కానీ రాజకీయ నాయకునిగా కానీ దేవుని బిడ్డ అయిన వ్యక్తి వాడబడాలి, ఎన్నుకోబడాలి అంటే అతడు ప్రతిరోజు దేవుని గ్రంథం చదువుతుండే వలెను. అలా చదవని వ్యక్తి అయితే అతడు సేవకు పనికిరాడు, అలాగే రాజకీయ నాయకునిగా కూడా పనికిరాడు. అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోకూడదు. ఈ విస్తారంగా ఆస్తులు సంపాదించే వ్యక్తులను కూడా నేను దీవించబడ్డాను, నేను ఆశ్రయించబడ్డానని ఎక్కువ అట్లా చెప్తారు. కాబట్టి దేవుడు చెప్పాడేమంటే, నీ ఆస్తంతా అమ్మి బీదలకు పంచిపెట్టు, తర్వాత నన్ను వెంబడించు అన్నాడు. లేకపోతే నేను నా ఆశీర్వాదము, నాకు ఎక్కువ అభిషేకం ఉన్నది, నువ్వు నాకు ఇచ్చినప్పుడు నువ్వు ఎక్కువ దీవించబడతావు, ఇలాంటి మోసాలు చెప్తున్న సేవకులు ఈరోజు లోకంలో చాలామంది ఉన్నారు. కనుక ఆ డబ్బును చూపించి ప్రజలు కూడా మోసపోయి ఇతనికి ఇచ్చినప్పుడు ఎక్కువ ఆశ్రయించబడతామని కొందరు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సంఘాల్లో పది రూపాయలు మాత్రమే ఇస్తారు. టీవీ సేవకులు అప్పుల పాలే ఉంటారు, కానీ వాళ్ళకి తెలియదు. వీరేం చేస్తారంటే వాళ్ళకి పదివేలు స్పాన్సర్ చేస్తారు. సో దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఇలా అనేక మంది మోసపోతూ ఉన్నారు. కనుక అన్యుడిని నువ్వు రాజకీయ నాయకునిగా ఎన్నుకోకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక తన సహోదరులను ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు రాజకీయ నాయకుడివైనా నువ్వు యాజకుడివైనా సరే ఈ వాక్యాలను పాటించాల్సి ఉన్నది. అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాల్సి ఉన్నది. దేవుడి అలాంటి నాయ రాజకీయ నాయకుడిని దేవుడు మన క్రైస్తవుల కొరకు దయచేయను గాక. అలాంటి వారికే మన వారు ఓటేయుదురుగాక. దేవుడి వాక్యం ఫలింపు చేయను గాక. హల్లెలూయా, ఆమేన్.